ఇక్కడ మనకి మల్లె పువ్వులు ఉన్నాయి, అదేవిధంగా గులాబీ పువ్వులు, గులాబీ పువ్వుల యొక్క రెక్కలు ఉన్నాయి. వీటిని మనం కొద్దిగా మనం కలవంలో కొంచెం మెత్తగా మనం నూరుకుని హండ్రెడ్ పర్సెంట్ మనం ప్యూర్ ఆర్గానిక్ సోప్గా చెప్పచ్చు. ఇందులో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి మనకి చర్మ సౌందర్యానికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ సేంద్రియ సబ్బుల్ని మనం ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇది ఫ్లోరల్ సోపు, అంటే పువ్వులతో సంబంధించింది. చాలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి సోప్ ఇది. తీసుకోండి. వి నైన్ తెలుగు ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ. ఈరోజు మనం యాక్చువల్గా ఆర్గానిక్ సోప్స్ తయారు చేసుకోవడం అనేది నేర్చుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్స్లో మనం వివిధ రకాల సోప్స్ తయారు చేయడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనకి ఫ్లోరల్ సోపు అంటే పువ్వులతోటి మనం ఆర్గానిక్ సోపు అంటే చాలా వరకు మనకి కెమికల్ సోప్సే ఎక్కువ వాడకం అనేది జరుగుతూ ఉంటుంది. మన కెమికల్ సోప్స్ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి కాబట్టి మనం సేంద్రియ మనకి సోప్స్ అంటే మనకి సేంద్రియ సబ్బులు అంటాం మనం. మామూలు సబ్బులకి సేంద్రియ సబ్బులకి చాలా తేడా ఉంటుంది. మామూలు సబ్బులు మనకి అనారోగ్యాన్ని కలుగజేస్తున్నాయి. సేంద్రియ సబ్బులు మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి, మనకి ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి కూడా ఉపయోగపడతాయి. మన పురాతన కాలం నుంచి కూడా మల్లె పువ్వులకి, అదేవిధంగా గులాబీ పువ్వులు, మొగలి రేకులు ఇలాంటివన్నిటికీ కూడా చక్కటి మనకి వాటితోటి సోప్స్ తయారు చేసుకోవడం అనేది జరుగుతూ ఉండేది. అలాగే వాటి యొక్క వాటర్స్ను కూడా మనం స్నాన స్నానానికి సంబంధించి మనకి వాడుకోవటం అనేది జరుగుతూ ఉండేది. ఇప్పుడు మనకి ప్రత్యేకంగా సోపు మనం ఈ పువ్వులతోటి ఎలా తయారు చేయాలో ఆర్గానిక్ సోప్ చూద్దాం. ఇక్కడ మనకి మల్లె పువ్వులు ఉన్నాయి, అదేవిధంగా గులాబీ పువ్వులు, గులాబీ పువ్వుల యొక్క రెక్కలు ఉన్నాయి. వీటిని మనం కొద్దిగా మనం కలవంలో కొంచెం మెత్తగా మనం నూరుకుని మనకి గోట్ మిల్క్, మనకి ఈ విధంగా గోట్ మిల్క్తో తయారు చేసినటువంటి బేస్ మెటీరియల్ మనకి రెడీగా ఉంటుంది. ఇది ఫ్యాట్. ఇది మనకి టీఎఫ్ఎం పర్సంటేజ్ వచ్చేటప్పటికి ఇది ఎనభై నుంచి తొంభై శాతం దాకా ఉంటుంది. అంటే మనకి ఇది ఆర్గానిక్, కంప్లీట్ ఆర్గానిక్ సోప్ అన్నట్టు, అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ప్యూర్ ఆర్గానిక్ సోప్గా చెప్పచ్చు. ఇందులో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి మనకి చర్మ సౌందర్యానికి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఆర్గానిక్ సోప్స్ వాడాలి. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడడానికి కూడా మనం యాక్చువల్గా కెమికల్ సోప్స్ని వాడి మనకి ఈ చెరువుల దగ్గరికి వాటి దగ్గరికి మనం మనం స్నానం చేసినటువంటి నీరంతా కూడా మనకి చెరువులకి వాటికి మనకి నదులకి మనకి కలుస్తున్నాయి కాబట్టి అదేవిధంగా పర్యావరణం మనకి అశుభ్రం అవుతుంది. అదేవిధంగా మనకి కెమికల్స్ భూమిలో కూడా ఇంకి మనకి యాక్చువల్గా ఈరోజు పర్యావరణాన్ని మనం పాడు చేస్తున్నాయి కాబట్టి మన సాధారణమైనటువంటి కెమికల్స్ ఉన్నటువంటి సోపులు వాడకుండా, అంటే మనం ఆలోచించినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సబ్బులు వాడకం అనేది విపరీతంగా పెరిగింది. తర్వాత మనకి ఇప్పుడు న్యాచురల్ సోప్స్ మీద చాలామందికి ఇంట్రెస్ట్ ఏర్పడుతుంది. కాబట్టి ఈ సేంద్రియ సబ్బుల్ని మనం ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇది ఫ్లోరల్ సోపు, అంటే పువ్వులతో సంబంధించింది. చాలా సింపుల్గా తయారు చేసుకున్నటువంటి సోప్ ఇది. ఐదు నిమిషాల్లో మనం తయారు చేయొచ్చు ఈ సోప్ని. ఇక్కడ మనం మల్లె పువ్వుల్ని కొన్ని తీసుకున్నాం, మల్లె పువ్వులు మనం కొన్ని, అలాగే గులాబీ రేకులు తీసుకున్నాం. వీటిని మనకి ఇక్కడ కల్వంలో కొంత వేయడం జరుగుతుంది.
అవి తీసుకోండి.
కొన్ని మల్లెపూలు వేయండి సార్.
నీళ్ళు చుక్క పోసేవారా?
హ్మ్. వేశాను.
ఇప్పుడు మనం ఈ సోప్ తయారు చేయడానికి సంబంధించిన మెటీరియల్ని మనం యాక్చువల్గా హీట్ చేస్తున్నాం. అదేవిధంగా మన కల్వంలో మనకి మల్లెపూలు మరియు rose అంటే గులాబీ పువ్వుల రెక్కలని మనకి ఒక పేస్ట్ లాగా తయారు చేయడం జరిగింది. అవి కూడా మనకి దాంట్లో వేయడం జరుగుతుంది. సినిమా సైడ్ వేయండి. ఎస్, ఒక్క నిమిషంలో మనకి ఇవన్నీ కరిగిపోతాయి. కరిగిన తర్వాత మనకి ఆ ముద్ద కూడా అందులో మనకి రోజు మరియు మల్లెపూలు న్యాచురల్గా ఉన్నటువంటి మనకి ఇంగ్రీడియంట్ కాబట్టి అందులో త్వరగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత మనం ఎక్కడ ఎక్కడ కూడా మనం కెమికల్ కానీ మనకి ఏమి వేయడం చేయలేదు. ఇక్కడ చాలా చక్కటి సోప్ తయారవుతుంది. rose సోప్ అది మనకి rose అండ్ మల్లెపూలు. మల్లెపూలు చాలా చక్కటి మనకి సౌందర్యానికి, అదేవిధంగా మంచి మూడ్కి మనకు సంకేతం. మల్లెపూలని మనం మూడ్కి సంకేతం అంటాం. అంటే మనం ఈ సోప్ వాడి మనం చక్కగా ఫ్రెష్ సోప్ కాబట్టి, ఆర్గానిక్ సోప్ కాబట్టి చాలా చక్కగా మనకి సౌందర్యం కనిపిస్తుంది. అదేవిధంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మనం సోప్ వాడేటప్పుడు కూడా. ఈ సోప్ని మనం మల్లెపూలు రోజు మనకు వేసి గోట్ మిల్క్ తోటి ఎటువంటి కెమికల్ లేకుండా మనం తయారు చేస్తున్నాం. ఇది మనకి ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సోప్ తయారైపోతుంది. ఈ సోప్స్ని మనం రెగ్యులర్గా ఆర్గానిక్ సోప్స్ని మనం రెగ్యులర్గా వాడుకుందాం. అలాగే పర్యావరణ పర్యావరణాన్ని కాపాడదాం. అలాగే మీ వి నైన్ తెలుగులో మనకి వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి మా వీడియోస్ని అన్నీ కూడా అబ్జర్వ్ చేసి సోప్స్ తయారీ, అదేవిధంగా మూలికలు, అలాగే మూలకాలు మరియు మూలికల మధ్యలో మనం ఈరోజు కాంపిటీషన్ ఉంది. అంటే కెమికల్స్కి మరియు నాన్ కెమికల్స్కి, అంటే ఆర్గానిక్ మెటీరియల్స్కి మధ్యలో ఈరోజు మనకి డిమాండ్ ఉంది. ఇక్కడ ఆర్గానిక్ కెమికల్స్ నుంచి మనకి బయటకు రావడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేవి మనకి బయట తయారవుతున్నాయి. మనకి అదేవిధంగా మనం పూర్వకాలంలో మనం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకుంటూ వస్తున్నాం. చక్కటి మనకి ఆరోగ్యాన్ని పొందడానికి మనకి కెమికల్ ప్రొడక్ట్స్ని మనం పక్కకు పెట్టేసి సాధ్యమైనంత వరకు సేంద్రియ మనకి పదార్థాలని మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సబ్బుల్ని మనం చాలా చులకనగా తీసుకోకుండా మనం చక్కటి న్యాచురల్ ఆర్గానిక్ సోప్స్ని మనం వాడుకుంటూ ఉన్నట్లయితే చర్మ సౌందర్యం మనకి ఇనుమడి ఇనుమడిస్తుంది. అదేవిధంగా బ్యూటీ కేర్లో మనకి అద్భుతమైనటువంటి మనకి సోప్స్కి అద్భుతమైనటువంటి ఇది ఉంది. కాబట్టి ఏంటంటే ఈ సోప్స్ని మనం రెగ్యులర్గా బ్యూటీషియన్స్ వీళ్ళందరూ కూడా నేర్చుకుని అలాగే ఇతరులకు అందరూ కూడా తెలియజేయాలని మనం కోరుకుంటూ, అదేవిధంగా ఈ సోప్ మనకి క్లియరెన్స్ మనం ఇప్పుడు ఎలా మన సోపు మౌల్డ్లోకి వేస్తామో మనం చూద్దాం. తీసుకోండి.
ఇది సాధారణమైనటువంటి మానవుడు కూడా, మనకి సాధారణ వ్యక్తి కూడా చిన్న స్టవ్ మీద మనం ఎటువంటి హంగామా లేకుండా మనం ఎలా తయారు చేయొచ్చో చాలా తక్కువ ఖర్చులో మనం చూపిస్తున్నాం. ఇక్కడ మనం చాలా సులభంగా మనం ఈ సోపుని ఎలా తయారు చేయొచ్చు అనేది మనం చిన్న మెటీరియల్ తోటి మనం చూపిస్తున్నాము. ఎటువంటి ఇక్కడ హడావిడి మెటీరియల్స్ లేవు. ఇక్కడ మనం చాలా సులభంగా ప్రతి వ్యక్తి ఇంట్లో తయారు చేసుకోగలిగేటువంటి మనకి సోపు, న్యాచురల్ సోప్స్. ఇప్పుడు మనకి రెండు కలిపి ఈ విధంగా వచ్చింది. ఫైవ్ మినిట్స్లో మనకి ఆరిపోయినటువంటి సోపుని చూడొచ్చు. అదేవిధంగా ఈ సోప్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు తయారు చేసినటువంటివి. ఇవన్నీ మనం గత ఎపిసోడ్స్లో మనకి మోడల్స్గా మనం తయారు చేసింది మంజిష్టా సోప్ ఇది, అలా కర్పూరంతో సోప్ ఇది, అదేవిధంగా మనకి తులసి వీటితో తయారు చేసినటువంటి సోపు ఇది, వేప తులసి అలాగే కలబందతో తయారు చేసినవి. ఇవన్నిటిని కూడా మనం ఆరోగ్యం కోసమని మనం వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా సోప్స్ తయారీని మనకి నేర్చుకుని అందరికీ కూడా తెలియజేస్తూ ఇది ఒక వ్యాపార అవకాశంగా కూడా మనకి దేశీయ ఉత్పత్తుల్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం అందుకనే దేశీ మార్ట్ అని మా కంపెనీ అనేది మనం ఆర్గనైజేషన్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా మనం ఉచితంగా సోప్స్ తయారు చేయడం నేర్పిస్తున్నాం. ఒకవేళ కోర్స్ లాగా కావాలంటే అన్ని రకాలు కలిపి మనం కోర్స్ లాగా కూడా తయారు చేసి వాళ్ళకి నేర్పించే అవకాశం ఉంది ఒక గ్రూప్గా వచ్చినట్లయితే. ఇప్పుడు మనం ఈ సోప్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి ఎలా మౌల్డ్లోంచి బయటకు తీసుకోవచ్చో మనం చూపిద్దాం. చూశారు కదా, మనం ఈరోజు యాక్చువల్గా మల్లెపూలు మరియు గులాబీ పువ్వులతోటి మనం సోప్ తయారు చేసాం. చాలా సులభంగా సోప్ తయారు చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ మౌల్డ్స్లో మనకి టైం మనకి ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మనం ఇప్పుడు యాక్చువల్గా శ్రీనివాస్ గారు అయింది చూడండి.
ఓకే అయింది.
ఓకే ఓకే ఇది మనం ఇప్పుడు ఇలాగా తీసినట్లయితే మనకి సోప్ తయారు చేయడం అనేది మనం చేసాం కాబట్టి ఈ విధంగా వచ్చినట్టు సోప్ అది మనకి సోప్ తయారైపోయింది. ఇది మనము మల్లె పువ్వులు గులాబీ పువ్వులతో తయారు చేసినటువంటి సేంద్రియ సబ్బు. అదేవిధంగా మనం వి నైన్ తెలుగు ప్రేక్షకులకి మనం ప్రత్యేకంగా నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం మూలికలతో తయారు చేసినటువంటి ఇతర సోప్స్ని మనం తెలుసుకుందాం. అదేవిధంగా షాంపూలు, మనం న్యాచురల్ షాంపూస్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు, మనం అదేవిధంగా హెయిర్ ఆయిల్స్ ఎలా తయారు చేసుకోవచ్చు, హెర్బల్ పౌడర్స్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా మూలికలను మనం ఉపయోగించుకుని మనం ఆరోగ్యకరంగా ఎలా ఉండాలి, మనం ఆయుర్వేదంలో మనం ఉన్నటువంటి న్యాచురల్ సహజమైనటువంటి మూలికల్ని మనం ఈరోజు చక్కగా ఉపయోగించుకుని మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను మీ doctor Kamesh Sharma, V nine Telugu ప్రేక్షకులకి మనం చక్కటి మనం వీడియోస్ని అందిస్తున్నాం. ఈ అన్ని హెర్బల్స్ మరియు మూలికల ద్వారా అంటే మనకి మనకి చక్కటి మూలికల ద్వారా వచ్చేటువంటి మన ప్రోడక్ట్లన్నింటినీ కూడా అందరూ వాడుకోవాలని చెప్పేసి అని మనం సహజంగా తయారు చేసేటువంటి ప్రోడక్ట్లను మనం ఇక్కడ మనం తయారు చేసి చూపించాం కూడా. అలాగే షాంపూలు, అదేవిధంగా వైట్ ఫినాయిల్, మనం గోమూత్ర ఫినాయిల్, అలాగే black phenyl, varieties different different varieties of మన ఫినాయిల్స్ని కూడా మనం ఇంట్లో, అలాగే ఫ్లోర్ క్లీనర్ కానీ వీటన్నిటిని కూడా న్యాచురల్గా సహజ సిద్ధంగా ఎలా తయారు చేసుకోవచ్చో మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం చూద్దాం. అలాగే ఇతర సోప్స్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు, ఇరవై రకాల సోప్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కాబట్టి వీటన్నిటిని కూడా చక్కటి ఆరోగ్యం. సీకాయ సోపు మనం ఇంతకుముందు చూసినటువంటిది మన సీకాయ, రీటా వీటన్నిటి మూలికలతోటి త్రిఫల, ఆమ్ల మనకి, అలాగే వేప, మనము తులసితోటి కూడా మనం హెర్బల్ సోప్ తయారు చేసాం. అది తలకి పనికొచ్చే విధంగా ఉంటుంది. మనకి హెయిర్ గ్రోత్ కూడా పనికొచ్చే విధంగా మనం సోపుని తయారు చేసాం. ఇలాంటి సోప్స్ మనం చాలా తయారు చేసుకోవచ్చు. మనం వీటన్నిటిని కూడా నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం చూద్దాం. ధన్యవాదాలు.